రైతుల సమయం వృధా కాకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియను మరింత సులభతరం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం వాట్సాప్ ద్వారా సేవలు అందిస్తున్నట్లు ప్రకటించింది. ధాన్యం అమ్మేందుకు సిద్ధమైన రైతులు ఆ వాట్సాప్ నంబర్కు హాయ్ అని సందేశం పంపగానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ప్రత్యేక వాయిస్తో సేవల వినియోగంపై మార్గదర్శకం చేస్తుందని తెలిపారు. ధాన్యం అమ్మకంలో రైతులకు ఇబ్బందులు రాకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని, గోనె సంచుల సరఫరా నుంచి రవాణా వరకు అన్ని విధానాలను సులభతరం చేస్తున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు.
వైసీపీ పాలనలో ధాన్యం పండించిన రైతులు వాటిని అమ్ముకోవడానికి తీవ్ర అగచాట్లు పడ్డారు. రైతు భరోసా కేంద్రానికి వెళ్లి పేరు నమోదు చేయించుకోవడం నుంచి అమ్ముకోవడం, తరువాత నగదు జమ వరకు అడుగడుగునా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ సమస్యలకు పరిష్కారం చూపే దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రకటించారు. ధాన్యం అమ్మిన రైతుల ఖాతాల్లో నలభై ఎనిమిది గంటల్లోనే నగదు జమ చేసే విధానం అమల్లోకి తెచ్చింది. ఇప్పటి వరకు మూడు వందల పద్నాలుగు కోట్ల ధాన్యం కొనుగోలు చేయగా ఇందులో రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు చెల్లించింది. అందులో రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లో జమ చేశారు. ధాన్యాన్ని ఎప్పుడు ఎక్కడ అమ్ముకోవాలో రైతులే నిర్ణయించుకునేలా మొబైల్ ద్వారా కూపన్ సృష్టించుకునే సాంకేతికతను ప్రవేశపెట్టింది. Is of doing farming అనే విధానంలో భాగంగా ఏఐ ద్వారా ప్రత్యేక వాయిస్ సేవలపైన మార్గదర్శనం చేస్తున్నట్లు పేర్కొంది. మొబైల్ ద్వారా కూపన్ తయారు చేసేందుకు పౌర సరఫరాల శాఖ ఏడు మూడు మూడు ఏడు మూడు ఐదు తొమ్మిది మూడు ఏడు ఐదు అనే వాట్సాప్ నెంబర్ను కేటాయించింది. ఈ నెంబర్కు హాయ్ అని సందేశం పంపిస్తే పౌర సరఫరాల సంస్థకు సుస్వాగతం, ధాన్యం అమ్మడానికి షెడ్యూల్ బుక్ చేసుకోండి అనొస్తుంది. షెడ్యూల్ ఎంపిక చేసుకున్నాక ఆధార్ నెంబర్ను నమోదు చేయాలి. రైతు పేరును ధృవీకరించాక కొనుగోలు కేంద్రాన్ని ఎంచుకోవాలి. అమ్మాల్సిన తేదీకి మూడు ఆప్షన్లు ఇస్తారు. అందులో ఒక తేదీ, సమయాన్ని ఎంపిక చేసుకోవాలి. ధాన్యం రకం, ఎన్ని బస్తాల్లో తెలియజేయాలి. తరువాత ధాన్యం అమ్మకానికి స్లాట్ బుక్ అయినట్లు మొబైల్ ఫోన్కు సందేశం వస్తుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థకి స్వాగతం. మీరు ధాన్యం అమ్మడానికి షెడ్యూల్ను చేసుకొనుటకు షెడ్యూల్ బటన్పై క్లిక్ చేయండి. విజయవంతంగా షెడ్యూల్ చేయబడినది మరియు మీ యొక్క మొబైల్ నెంబర్కు షెడ్యూల్ చేసిన వివరములు మెసేజ్ వస్తుంది. ధన్యవాదములు. మీ.
ధాన్యం విక్రయించిన రైతులకు గత టీడీపీ ప్రభుత్వ హయాంలో నలభై ఎనిమిది గంటల్లో సొమ్ము జమ చేసేవారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక దాన్ని ఇరవై ఒక్క రోజులకు పెంచారు. కానీ అప్పటికీ జమ చేసిన పాపాన పోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక వైసీపీ హయాంలో రైతులకు బకాయి పెట్టిన పదహారు వందల యాభై కోట్లు చెల్లించింది. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఇప్పటికీ ఒకటి పాయింట్ మూడు ఆరు లక్షల టన్నుల ధాన్యాన్ని సేకరించారు.